Hi, hello, good evening everyone, welcome to D D C channel. So వీడియోలోకి వెళ్ళడానికంటే ముందు మీ అందరికి ఒక చిన్న మాట చెప్దాం అనుకుంటున్నా. సో యూట్యూబ్ లోపల చాలామంది ఏవో అడ్డమైనటువంటి వీడియోస్ని చూస్తూ వాటిని సబ్స్క్రైబ్ చేయడము, లైక్ చేయడం, షేర్ చేయడం చేస్తున్నారు. కానీ ఎవరో మోనాలిసా కానీ, కోయి కోయి సాంగ్ కానీ ఇలాంటి అనవసరమైనటువంటి విషయాలకు సంబంధించినటువంటి వీడియోస్ని మీరు అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు. కానీ ఇలా మన నేటి దేశ భవిష్యత్తుకు సంబంధించి ఈ పిల్లల డ్రీమ్స్ సంబంధించినటువంటి వీడియోలను మీరు ఎవరు కూడా చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా, లైక్ చేయకుండా, షేర్ చేయకుండా. కాబట్టి మీరు అందరూ చేసేటువంటి ఎంకరేజ్ వల్లనే ఇలాంటి పిల్లలు రేపు ఫ్యూచర్ లోపల వాళ్ళ డ్రీమ్స్ని అచీవ్ చేస్తారు. కాబట్టి సో వాళ్ళని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో లోపల సాయి సుధీర్ ఫ్యూచర్ లోపల సబ్ ఇన్స్పెక్టర్గా కావాలనుకుంటున్నాడు. సో సబ్ ఇన్స్ సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి ఎస్ఐ జాబ్కి సంబంధించినటువంటి సిలబస్ గురించి ఈ వీడియో లోపల ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా ఆ యొక్క విద్యార్థిని మీరు అందరూ ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఆ విద్యార్థి చెప్పినటువంటి విషయం లోపల ఏమైనా మిస్టేక్స్ ఉంటే దానికి సంబంధించి మీరు ఈ యొక్క వీడియో కింద కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ దయచేసి ఈ యొక్క ఛానల్ని ఎంకరేజ్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you, thank you everyone.
మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియో లోపల సాయి సుధీర్ ఎస్ఐ సిలబస్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసిండు. మీరు లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా విద్యార్థి మీరు అందరూ కూడా మెచ్చుకుంటారు. Thank you.
Good evening everyone. My name is Sai Sudhir. My goal is S I. S I means Sub Inspector of Police. మీకు ఈ జాబ్లో ఏం మెజర్మెంట్స్ ఉంటాయి, ఏం పేపర్స్ ఉంటాయి, ఏం ఎగ్జామ్స్ ఉంటాయి అనేది నీకు ఈ వీడియోలో అయితే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనకి ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ ఉంటుంది. దీనిలో paper one, paper two, both two papers అయితే ఉంటాయి. ఫస్ట్ పేపర్ వన్లో సబ్జెక్ట్ వచ్చేసి arithmetic and testing of reasoning and mental ability అనే సబ్జెక్ట్ ఉంటుంది. ఈ పేపర్లో హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. ఈ పేపర్కి మనకి త్రీ అవర్స్ ఇస్తారు. ఇది మల్టిపుల్ చాయిస్ టైప్ ఉంటుంది. పేపర్ టూ ఆల్సో, దీనిలో సబ్జెక్ట్ వచ్చేసి జనరల్ స్టడీస్. ఇది త్రీ అవర్స్ ఇస్తారు, హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. దీనికి మనకి త్రీ అవర్స్ ఇస్తారు. నెక్స్ట్ మనకి ఫిజికల్ మెజర్మెంట్. మేల్ హైట్ వచ్చేసి one sixty five to one sixty seven, female height వచ్చేసి one fifty five. Next male chest వచ్చేసి బ్రీత్ తీసుకున్నప్పుడు ఎయిటీ వన్ ఉండాలి, బ్రీత్ తీసుకున్నప్పుడు ఎయిటీ సిక్స్ ఉండాలి. ఫీమేల్కి నో మెజర్, అంటే మెజర్మెంట్ చేయరు. నెక్స్ట్ మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ అని ఉంటుంది. ఇందులో మనకి long jump example, long jump ఇలాంటివి ఉంటాయి. నేను మీకు ఫస్ట్ లాంగ్ జంప్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనకి లాంగ్ జంప్ ఉంటుంది. దీనిలో ఫి మేల్ అయితే ట్వెల్వ్ ఫీట్ ఫీమేల్ అయితే nine feet. Next high jump male అయితే three feet nine inches, female అయితే three feet. Next hundred meters running male అయితే ఫిఫ్టీన్ సెకండ్స్, ఫీమేల్ అయితే eighteen seconds. Next sixteen hundred meters running male అయితే ఎయిట్ మినిట్స్, ఫీమేల్ అయితే ten minutes. Next shot put, ఇదైతే ఈజీ అని నేను చెప్తున్నా. మన మేల్ చేతిలో అయితే seven to seven and half kgs rock అంటే రాయిని పెడతారు. మనము five point one or five point five inches లోపల ఎగ్గాలి. నెక్స్ట్ ఫీమేల్కి అయితే three to four and half kgs రాక్ని అయితే రాయిని పెడతారు, వాళ్ళు ఫోర్ ఫీట్ లోపల ఎగ్గాలి. నెక్స్ట్ దీంతో ఫైనల్ ఎగ్జామ్ ఉంటుంది, ఫోర్త్ ఫైనల్ ఎగ్జామ్. దీంతో మనకి ఎస్ఐ జాబ్ రాదు. ఫైనల్ ఎగ్జామ్లో ఏముంటుందంటే four papers, paper one, paper two, paper three, paper four, four papers అయితే ఉంటాయి. పేపర్ వన్లో ఫుల్ థెరటికల్ ఇన్ తెలుగు, అంటే దీనిలో మనకి ఇట్లా లైక్ జనరల్ స్టడీస్ ఇట్లా అన్నీ మిక్స్ అయ్యి వస్తాయి, కరెంట్ అఫైర్స్, టీఎస్ హిస్టరీ. ఈ పేపర్కి అయితే హండ్రెడ్ క్వశ్చన్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, hundred marks, multiple choice type. ఇది ఇట్లా three hours. Next paper two full theoretical in Telugu English, దీనిలో మనకి హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి, హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇది multiple choice type, three hours. Next paper three arithmetic and testing of reasoning and mental ability, ఇది త్రీ అవర్స్ ఉంటుంది, multiple choice type. Next paper four దీనిలో జనరల్ స్టడీస్, ఇది యాస్టీస్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి, మల్టిపుల్ చాయిస్ టైప్, దీనికి త్రీ అవర్స్ ఇస్తారు. నెక్స్ట్ మనకి ఫిఫ్త్ అంటే పర్సనల్ ఇంటర్వ్యూ. లైక్ మీ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, మీరు ఈ పోలీస్ ఉద్యోగాన్ని ఎందుకు రావాలనుకుంటున్నారు ఇట్లా. నెక్స్ట్ అవి ఏ క్వశ్చన్స్ మీకు లింక్లో పెడతా, మీరు చూడండి. నెక్స్ట్ సిక్స్త్ డాక్యుమెంట్ వెరిఫికేషన్, అంటే like example birth certificate, intermediate certificate, degree certificate, tenth certificate, ఇవన్నీ మీకు ఏ సర్టిఫికేట్ కావాలో వాళ్ళే చెప్తారు మీకు. మనకి హెల్త్ చెకప్ ఉంటుంది. చాలామంది పోలీస్ ఎస్ఐ కానిస్టేబుల్ ఫెయిల్ అయ్యేది ఇక్కడనే. ఏంటంటే మనకి ఫస్ట్ ఫుట్ చెక్ చేస్తారు, మన ఫుట్ ఫ్లాట్ ఉందా ఇలా లైక్. నెక్స్ట్ టీత్ టీత్ని చెక్ చేస్తారు ఎట్లుంది అని. నెక్స్ట్ ఐసైట్ చెక్ చేస్తారు ఫ్రెండ్స్. నెక్స్ట్ మన కలర్ బ్లైండ్నెస్ ఉందా లేదా. నెక్స్ట్ హెల్త్ కండిషన్ అంటే మన బాడీ మొత్తం మంచిగా ఉందా లేదా. ఇలాంటివి అన్నీ ఇలా లాస్ట్కి ఇవన్నీ దీనిలో ఇట్లా మీరు పాస్ అయితే పోలీస్ ట్రైనింగ్ అంటే ఫస్ట్ పోలీస్ ట్రైనింగ్ ఇప్పిస్తారు, తర్వాత మీరు జాబ్లోకి ఎంటర్ కావాలి. ఇలా ఇవన్నీ దాటుకొని రావాలంటే మీరు రోజు ఈ DREAM'S DAY CLASSని చూడండి. Please subscribe. Thank you.